నమస్కారం ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Vuyyuru Realestate Guru YouTube channel. ఈ రోజు మీకు విజయవాడలో ఒక బెస్ట్ UrgentSale ప్రాపర్టీని చూపించబోతున్నాను. ఈ ఫ్లాట్ వచ్చేసి 2BHK fully furniture urgent sale లో ఉన్నటువంటి ఫేసింగ్ ఫ్లాట్ అండి. విజయవాడ నిడమానూరు ఏరియాలో ఉంది. ఓనర్ అర్జెంట్ అవసరం కారణంగా చాలా Negotiable ప్రైస్ లో సేల్ చేస్తున్నారు. లొకేషన్ గురించి చెప్పుకున్నట్లయితే నిడమానూరు ఏరియాలో అంటేనే మంచి రెసిడెన్షియల్ జోన్ అండి. Schools, colleges, hospitals, main road connectivity అన్ని దగ్గరలోనే ఉంటాయి. సో మోడర్న్ డిజైన్ తో టీవీ యూనిట్ చాలా నీట్ గా చేయబడింది. టీవీ యూనిట్ కు స్టోరేజ్ క్యాబినెట్స్ ను కూడా ప్రొవైడ్ చేశారు. సో బ్యాక్ వాల్ కూడా మంచి డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. మొత్తం లుక్ గా చాలా రిచ్ గా కనిపిస్తుంది. పైగా హాల్లో ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చేయబడింది. కన్సీల్డ్ లైట్లతో పాటు డిజైన్ సీలింగ్ ఉండడం వల్ల రాత్రి టైంలో హాల్ చాలా అందంగా కనిపిస్తుంది. అట్లా సపరేట్ పూజా మందిరం ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నారు. పూజ చేసే వారికి చాలా ప్రశాంతంగా పాజిటివ్ ఎనర్జీ వచ్చేలా డిజైన్ చేశారు. రోజు పూజలు పండుగ చేసుకోవడానికి చాలా కంఫర్ట్ గా ఉంటుంది. ఫ్లాట్ లో ఓపెన్ కిచెన్ కాన్సెప్ట్ చాలా చక్కగా డిజైన్ చేశారు. కిచెన్ కు track type fall ceiling work ఇచ్చి మోడర్న్ లుక్ అయితే చేశారు. ఇంకా కిచెన్ లో మోడ్యులర్ కిచెన్ కబోర్డ్స్ ను ప్రైవేట్ గా క్వాలిటీ మెటీరియల్స్ ఫిట్ చేశారు. స్టోరేజ్ స్పేస్ బాగా ఉండడంతో వంటగది చాలా క్లీన్ గా ఉపయోగకరంగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఈ ఓపెన్ కిచెన్ లుక్ కంఫర్ట్ గా రెండింటిలోనూ చాలా బాగా ఉంటుంది. కిచెన్ వైపు వచ్చేసి ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకునేందుకు ప్రత్యేకంగా పాయింట్ అయితే ఏర్పాటు చేశారు. వాష్ ఏరియాను పూర్తిగా సేఫ్టీ ఉండేలా ఐరన్ సేఫ్టీ గ్రిల్స్ ప్రైవేట్ గా ఫిట్ చేశారు. దీనివల్ల భద్రతతో పాటు ఉపయోగంలో కూడా చాలా కంఫర్ట్ గా ఉంటుంది. బెడ్రూమ్లకి మధ్యలో బుద్ధుడి స్టాచ్యూ వాల్ పోస్టర్ చాలా అందంగా ఏర్పాటు చేశారు. ఇది రెండింటికి ప్రశాంతమైన వాతావరణం, పాజిటివ్ ఫీల్ ఇచ్చేలా ఉంటుంది. ఈ చిన్న టచ్ మొత్తం కూడా ఇంటీరియర్ కు ఒక స్పెషల్ హైలైట్ గా నిలుస్తుంది. బెడ్రూమ్ లో కబోర్డ్ వర్క్ అలాగే ఫాల్ సీలింగ్ వర్క్ చాలా చక్కగా అందంగా డిజైన్ చేశారు. పిల్లలకు సూట్ అయ్యేలా క్లీన్ అండ్ కంఫర్ట్ గా డిజైన్ ఉంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. బాత్రూమ్ లో వెస్టర్న్ టాయిలెట్ ఇన్స్టాల్ చేశారు. అలాగే బాత్రూమ్ ముందు రూమ్ అండ్ డ్రెస్సింగ్ రూమ్ ను కూడా సపరేట్ గా ఇచ్చారు. ఇది డైలీ యూజ్ కి చాలా కన్వీనియంట్ గా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో ప్లానింగ్ చాలా ప్రాక్టికల్ గా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్లీగా ఉంది. బెడ్రూమ్ లో కబోర్డ్ వర్క్ అలాగే ఫాల్ సీలింగ్ వర్క్ చాలా నీట్ గా చేశారు. ఈ రూమ్ లో చాలా స్పేషియస్ గా ఉండడం వల్ల బెడ్రూమ్ అండ్ డ్రెస్సింగ్ స్టోరేజ్ అన్ని కంఫర్ట్ గా చేసుకోవచ్చు. ఈ బెడ్రూమ్ కి అటాచ్డ్ వెస్టర్న్ బాత్రూమ్ ఉండడం వల్ల లేఅవుట్ ప్రాక్టికల్ గా ఉండే డైలీ యూజ్ కి చాలా అనుకూలంగా ఉంటుంది. కానీ ఈ ఫ్లాట్ నచ్చి తీసుకోవాలనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్ లో పూర్తి డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తాను. ఒకసారి చెక్ చేసుకుని కాంటాక్ట్ అవ్వండి. కనుక మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అటు సెల్లార్లో CarParking సౌకర్యం అందుబాటులో ఉంది. వాహనం పెట్టుకోవడానికి పూర్తి సేఫ్టీతో సౌకర్యం కూడా ప్లాన్ చేశారు. అలాగే అపార్ట్మెంట్ లో లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. అందువల్ల పిల్లలు, వృద్ధులకు, అందరికీ రోజువారీ వినియోగదారులకు చాలా కంఫర్ట్ గా ఉంటుంది. కూడా నిడమానూరు ఏరియాలో 2BHK flat కోసం చూస్తున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి వీడియో అయితే షేర్ చేసుకుని షేర్ చేయండి.